హాయ్ అండి, ఈరోజు మనము గోదావరి జిల్లా స్పెషల్ ఆత్రేయపురం పూతరేకులు ఎలా చేయాలో చూద్దాము. ఎంతో ఇష్టమైన స్వీట్ కదా అని స్వీట్ షాపుల్లో కొనుక్కొని తింటుంటే టేస్ట్ బాగోట్లేదు, స్మెల్ కూడా వస్తుంది. అందుకని నేను మా చిన్నపిల్ల పూతరేకులు కావాలని అడిగింది. సరేలే అని మా తమ్ముడు ఆంధ్ర వెళ్తే ఆత్రేయపురం నుంచి ఖాళీ రేకులు తెప్పించాను. ఇక్కడ మనమన్నా చుట్టుకుందాంలే అనేసి, మనం చుట్టుకుంటే స్మెల్ రాదు, చాలా టేస్టీగా ఉంటాయి కదా. అంతే, ఇంకా పని స్టార్ట్ చేసేసాను. ఒక కేజీ బాదం పప్పులు, ఒక కేజీ జీడిపప్పులు, రెండు కేజీల నెయ్యి, రెండు కేజీలు బెల్లము తీసుకున్నాను. మిగిలితే ఉంటుంది కదా ఇంట్లో అనేసి. స్వీట్ కావాలి అని అడిగినందుకు ఈ కట్ చేసే పని కూడా వాళ్ళకే అప్పచెప్పాను. బెల్లమేమో మా తమ్ముడు భార్య తరుగుతుంది. చాలా మెత్తగా రావాలి కదా, తినేటప్పుడు పంటికి ముక్కలు ముక్కలు తగిలితే బాగోదు బెల్లము, అందుకనేసి చాలా మెత్తగా ఉండాలని తరుగుతుంది కత్తిపీటతో. మిక్సీలో వేయటానికి కూడా రాదు ఇది, మామూలుగా వాటర్ వాటర్ కింద అయిపోతుంది, అందుకనేసి కత్తిపీటతో తరుగుతున్నారు. డ్రై ఫ్రూట్స్ ఏమో మా చిన్నమ్మాయి కోస్తుంది, మా పెద్దమ్మాయి ఏమో ఈడేస్తుంది. ఇవి కూడా మిక్సీ వేస్తే బాగా పొడుము పొడుము అయిపోతాయి. మామూలు కట్ చేసామంటే చిన్న చిన్న ముక్కల కింద బాగుంటుంది కదా, పంటికి తగులుతా అనేసి చేతితోటి కట్ చేస్తున్నాము. ఇంకా మిక్సీలో వేసి చూసాము కానీ పిండి పిండి అయిపోయింది, అందుకనేసి చేతితోటే తరుగుతున్నారు. ఎలాగైతేనేం సంక్రాంతికి ఇదొక స్పెషల్ స్వీటు. పాపం పొద్దున్నుంచి చేస్తానే ఉన్నారు. మా అమ్మమ్మ అయితే డ్రై ఫ్రూట్స్ వేసేది కాదు, బెల్లము నెయ్యి నెయ్యితోటి చుట్టేసేది, లేకపోతే పంచదారతో కూడా చుట్టేవారు. నెయ్యి చూడండి ఫ్రెష్గా ఉంది, ఇంట్లోదే రెండు కేజీల నెయ్యి తయారు చేశాను. కొన్న నెయ్యి కాకుండా ఇంట్లో నెయ్యి అయితే పూతరేకులు స్మెల్ రావు, స్వీట్ ఏదన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మయ్య, ఇప్పుడు నేను మొదలుపెట్టాను. పార్సిల్ ఉప్పు తీసి రేకులు ఇలాగా వేసుకుని చుడుతున్నాను. చూడండి ఎలా చుడుతున్నాను. ఎవరికైనా కానీ ఫస్ట్ రెండు చుట్టి దాకా కష్టము, తర్వాత అలవాటైపోతుంది. కొంచెం నిదానంగా చుట్టాలి, ఎందుకంటే పలచగా ఉంటాయి కదా రేకులు. చూడండి చూడండి ఎంత పలచగా ఉందో, పేపర్ కన్నా పలచగా ఉంది, అందుకే పేపర్ స్వీట్లు అంటారు వీటిని. మా పిల్లలైతే పూతరేకులు అనరు, పేపర్ స్వీట్లు అనే అంటారు. ఫస్ట్ ఒక రేకేసేసి డ్రై ఫ్రూట్స్ వేసాను, పైన ఇంకొక రేకేసి బెల్లం వేసి కొద్దిగా నెయ్యి వేసి ఇంకా వాటిని పక్కకి ఇలాగ ఫస్ట్ ఆ టేప్ని ఈ టేప్ని మడత పెట్టి కింద నుంచి పైకి అది కొంచెము లెగిసిపోతున్నాయి కదా, అలా లెగిసిపోయేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసామంటే అణిగిపోతుంది. ఏముంది చుట్టేటప్పుడు అలా అనిపిస్తుంది, కానీ తర్వాత చుట్టాక ఇంకా ఈ లెగను కూడా లెగవు, అంతే ఉంటాయి. చూడండి ఎలాగుందో, సూపర్గా ఉంది కదా. ఇంకా అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చుట్టేసుకుందాము. ఎంత డెలికేట్గా ఉందంటే పేపరు పట్టుకుంటే ఎక్కడ సిరిగిపోతుందా అనిపిస్తుంది నాకు మట్టుకి.
తయారు చేసేవాళ్ళు అంటే ఎమ్మంటనే ఇలా తయారు చేసిన ఎమ్మంటనే చేసేస్తారు కదా, అందుకనేసి ఇంక ఇలాగా సిరిగిపోవటాలు ఇలాంటివి ఏమీ ఉండవు. మనకేమో లాంగ్ అవుతుంది కదా. నేను ఆత్రేయపురం నుంచి కర్ణాటక తెప్పించాను. చూడండి ఎంత జర్నీ చేసి వచ్చినాయి ఆంధ్ర నుంచి కర్ణాటకకి. ఆంధ్రాలో ఉండే వాళ్ళకి పెద్ద విచిత్రం అనకపోవచ్చు, కానీ మాకు ఇక్కడ చాలా స్పెషల్ స్వీట్ ఇది. ఆహా ఏమి రుచి అన్నట్టు నేను ఇలా చుడుతూ ఉంటేనే అలా ఖాళీ అయిపోతున్నాయి. ఏముంది నోట్లో పెట్టుకుంటే రెండే నోర్లు కదా. ఆ నెయ్యి కూడా అంత స్మెల్ అంత బాగుంది, చాలా స్మెల్ బాగుంది నెయ్యి. నెయ్యితో నెయ్యి బాగుంటేనే పూతరేకు అంత టేస్టీగా ఉంటాయి. చాలా టేస్టీగా అనిపిస్తుంది మాకు. నేను వదలలేదు, చిన్నపిల్లలతో పాటు నేను కూడా లాగిచ్చేసాను, అంత టేస్టీగా ఉంది. నేను చేసిన స్వీట్లు అన్నిటిలో కూడా ఇది అద్దర్సు పండక్కి పండక్కి స్పెషల్ స్వీట్ అనే చెప్పచ్చు దీన్ని. అరిసెలు అంటారు కానీ పిల్లలు ఎక్కువ అరిసెలు తింటలేదు. నేను అరిసెలు కూడా నెయ్యితోటే చేశాను. ఒకరోజు అవి కూడా చూసేద్దాం. మీతో చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే స్వీట్ షాప్లో స్వీటు తీసుకోకండి. ఇది మీరు ఖాళీ రేకులు తెచ్చుకొని ఇలాగే చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న చుట్టుకున్నారు అంటే అస్సలు వదిలిపెట్టరు మీరు. ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా అయిపోతాయి. ఇందులో చిన్న వీడియో పెడుతున్నాను. ఇది ఆత్రేయపురంలో షాపు వాళ్ళది. మా తమ్ముడు ఎక్కడైతే పూతరేకులు కొనుక్కొచ్చాడో వాళ్ళు అలా చుడుతున్నారు. వాళ్ళు చూడండి ఎంత స్పీడ్గా చుట్టేస్తున్నారు, వాళ్ళకి బాగా అలవాటైంది కదా. ఇలాంటి వెరైటీ వెరైటీలు ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోకండి. ఓకేనండి.